నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ పట్టణం పదమూడో వార్డ్ ద్వారకా నగర్ కాలనీలో నూతనంగా నిర్మించినశ్రీ అభయ ఆంజనేయ స్వామి సహిత శివపంచాయతన విగ్రహ ప్రతిష్టా మహోత్సవం గురువారం కాలనీవాసులు స్థానిక కౌన్సిలర్ సులోచన ప్రభు రెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ జిల్లా B.R.S పార్టీ అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే m పద్మదేవేందర్ రెడ్డి దంపతులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అభయానికి మారుపేరుగా నిలిచే ఆంజనేయస్వామి పట్టణాల్లో, గ్రామసీమల్లో ఆరాధ్య దైవం అన్నారు. ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మెదక్ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని అన్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యేని ఘనంగా శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో మెదక్ మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున్ గౌడ్, మాజీ జిల్లా పరిషత్ ఉపాధ్యక్షురాలు ఎం లావణ్య రెడ్డి, మెదక్ మున్సిపల్ కౌన్సిలర్లు కృష్ణారెడ్డి, మామిళ్ళ ఆంజనేయులు, ఆర్కే శ్రీనివాస్, జయరాజ్, నాయకులు లింగారెడ్డి, చింతల నరసింహులు, కేవల్, జగదీష్, మోహన్ రాథోడ్, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరైనా పుష్పం వాళ్ళు ఇక్కడే ఉన్నాయి తాంబూలాలు ఇక్కడ అమ్ముతున్నారు. పుష్పం మీ తాంబూలాలు వేసుకోవచ్చు. దగ్గరలో వేస్తారు, చెప్తున్నారు కనుక ఆసక్తి భక్తులు రావాలని కోరుతున్నాము.
అడ్డం ఉంటే ఎట్లా కనబడుతుంది? మళ్ళీ అడ్డం ఉండద్దు కదా. ఈ అడ్డం అద్దం జర పైకన్నా లేపండి. అద్దం జర మీదికి లేపు.
అమ్మ పూర్ణావతి తెలంగాణలో పూర్ణావతి దగ్గర తెచ్చి ఈ తాంబూలం వేస్తే అయ్యగారు వేస్తున్నారు.
అద్దము ఆ గట్ల మీదికి లేపు.
యాగ కనుక అందరూ తాగాలని కోరుతున్నాం. భక్తులందరూ యాగశాల దగ్గరికి రావాలి. పూర్ణాహుతి కార్యక్రమం అవుతుంది.
మరి ఈరోజు అభయాంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ప్రతిష్ట కార్యక్రమాన్ని గొప్పగా శివ శివుని కూడా ప్రతిష్ట చేసుకోవడం జరిగింది, శివ పంచాయతీ. మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని మరి మా ప్రభురెడ్డి మరియు ఆలయ కమిటీ ఏదైతే అభయాంజనేయ స్వామి ఆలయ కమిటీ ఉందో వీరి ఆధ్వర్యంలో చాలా గొప్పగా ఘనంగా మాధవానంద స్వామి ఆశీస్సులతో ఇక్కడున్న మా బ్రాహ్మణోత్తములందరి చేత మరి వేద మంత్రాలతో ఈ రోజు గొప్పగా ఆంజనేయ స్వామి ప్రతిష్ట చేసుకోవడం జరిగింది. దీంట్లో హాజరైన మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, భక్తులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ప్రజాప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి చాలా అదృష్టం కూడా మనకు ఈ కాలనీలో ఇంత గొప్పగా ఆంజనేయ స్వామి ప్రతిష్ట చేసుకోవడం. ఏదైనా పూర్వజన్మ సుకృతమే, పూర్వజన్మలో చేసిన సుకృతం ద్వారానే మనం ఆలయాలు నిర్మించడం, దానికి సహాయ సహకారాలు అందించడం, ధర్మ కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతూ ఉంటది. దాంట్లో మనం కూడా భాగస్వామి అయినందుకు మనం కూడా జన్మ ధన్యమైంది, మనం కూడా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి అభయాంజనేయ స్వామిని కోరుకోవడం జరిగింది. మరి ఈ బ్రాహ్మణోత్తములందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంకా వేదాల్ని వేద మంత్రాల ద్వారా ధర్మాన్ని పరిరక్షిస్తూ ముందుకెళ్తూ మా మాధవానంద స్వామి గారికి, మిగతా భక్తులకు, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన మా అక్క చెల్లెలందరికీ కూడా ఆంజనేయ స్వామి కృపా కటాక్షం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.
ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని స్వామివారి కళ్యాణోత్సవాన్ని తిలకించాలి. రగన్న
వదదు.
ఆగచ్చదమ్మా.
రాజా రామచంద్ర భగవానికి జై. అయ్యా భక్తుల మహాశయులకు విజ్ఞప్తి. అపేన సత్యం
అందరూ కూడా ఇప్పుడు సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం ఇప్పుడు ప్రారంభం కాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వారి కళ్యాణోత్సవాన్ని తిలకించాలి. రగన్న.
పుండరీకాక్షం సవాక్యాభ్యంతరశుచిః.
రామ కళ్యాణం అయిన తర్వాత ఆ నీళ్లతో సంప్రోక్షణ ఆశీర్వచనం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా గమనించాలి, ఎవ్వరికి కూడా నీళ్లు చల్లకుండా ఉండాలి. అందరికీ కూడా ఆ పూజ చేసినటువంటి కలశ ఉదకం అందరికీ కూడా చల్లడం జరుగుతుంది. ఎవ్వరూ తొందరపడకూడదు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నిర్మించడం ఒక ఎత్తు, తర్వాత పూజా కార్యక్రమాలు చేసుడు ఒక ఎత్తు అన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు నెలకొక్కసారన్నా ఒక్క పూట ఒక్క పొద్దున ఒక్కసారి దంపతులతో వచ్చి దండం పెట్టుకొని పోతే ఈ గుడి దిగ్విజయంగా వర్ధిల్లుతుందని నేను చిన్న మనవి. ఇప్పుడు మా దేవన్న గారిని.
చేసుకోవడం చాలా సంతోషదాయకం. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ఆ స్వామివారికి మరి నమస్కరిస్తూ, మరి ఆలయ నిర్మాణానికి ఇందాక మనం అన్న ప్రభన్న చెప్పినట్టు అన్ని రకాలుగా ఇక్కడ సేవా రూపంలో పనిచేసే వారు కావచ్చు, మరి ధన రూపేణ వస్తు రూపేణ అన్ని రకాలుగా నిర్మాణంలో విశేష కృషి చేసే ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా భక్తాగ్రస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ దేవాలయం.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మరి ఈరోజు అభయాంజనేయ స్వామి ఆంజనేయ స్వామి ప్రతిష్ట కార్యక్రమాన్ని గొప్పగా శివ శివుని కూడా ప్రతిష్ట చేసుకోవడం జరిగింది, శివ పంచాయతీలో. మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని మరి మా ప్రభురెడ్డి మరియు ఆలయ కమిటీ ఏదైతే అభయాంజనేయ స్వామి ఆలయ కమిటీలో వీరి ఆధ్వర్యంలో చాలా గొప్పగా ఘనంగా మాధవానంద స్వామి ఆశీస్సులతో ఇక్కడున్న మా బ్రాహ్మణోత్తములందరి చేత మరి వేద మంత్రాలతో ఈ రోజు గొప్పగా ఆంజనేయ స్వామి ప్రతిష్ట చేసుకోవడం జరిగింది. దీంట్లో హాజరైన మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, భక్తులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ప్రజాప్రతినిధులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి చాలా అదృష్టం కూడా మనకు ఈ కాలనీలో ఇంత గొప్పగా ఆంజనేయ స్వామి ప్రతిష్ట చేసుకోవడం. ఏదైనా పూర్వజన్మ సుకృతమే, పూర్వజన్మలో చేసిన సుకృతం ద్వారానే మనం ఆలయాలు నిర్మించడం, దానికి సహాయ సహకారాలు అందించడం, ధర్మ కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతూ ఉంటది. దాంట్లో మనం కూడా భాగస్వామి అయినందుకు మనం కూడా జన్మ ధన్యమైంది, మనం కూడా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి అభయాంజనేయ స్వామిని కోరుకోవడం జరిగింది. మరి ఈ బ్రాహ్మణోత్తములందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంకా వేదాల్ని వేద మంత్రాల ద్వారా ధర్మాన్ని పరిరక్షిస్తూ ముందుకెళ్తున్న మా మాధవానంద స్వామి గారికి, మిగతా భక్తులకు, అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన మా అక్క చెల్లెలందరికీ కూడా ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్.